గాజువాక అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. గాజువాక డెబ్బై ఆరో వార్డు ఇన్ఛార్జి దొడ్డి రమణ ఆధ్వర్యంలో housing board colony, Burma colony ప్రాంతాలలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో మహిళలు ఆయనకి నీరాజనాలు పలికారు. కని విని ఎరగని రీతిలో మహిళలు వచ్చి అమర్నాథ్కు జై కొడుతూ అలుపెరగక ఆయన వెంట నడిచారు. ఈ సందర్భంగా అమర్నాథ్ మాట్లాడుతూ రాష్ట్రం బాగుండాలంటే మళ్లీ జగన్ ముఖ్యమంత్రి కావాలని అన్నారు. ఈ ఇదే సందర్భంలో ఇటీవల అనకాపల్లి సభలో పవన్ చేసిన వ్యాఖ్యలపై స్పందిస్తూ పవన్ వన్నీ అర్థం లేని ఆరోపణలని కొట్టిపారేశారు. ఎవరో చెప్పిన విషయాన్ని చెప్పడం ఆయనకు అలవాటైందని ఎద్దేవా చేశారు. తన గురించి, తన కుటుంబం గురించి ఉమ్మడి విశాఖ జిల్లాలో తెలియని వారంటూ ఎవరు ఉండరని చెప్పారు. పవన్ వ్యాఖ్యలను తాను పెద్దగా పట్టించుకోనన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నాగిరెడ్డి, మాజీ గాజువాక వైసీపీ ఇన్ఛార్జి తిప్పల దేవన్ రెడ్డి, ఉరుకూటి చందు, మంత్రి మంజుల, మంత్రి శంకర్నారాయణ, చిక్కా సత్యనారాయణ, నారాయణమూర్తి, తాటికొండ జగదీష్, తాటికొండ అచ్యుత్ తదితరులు పాల్గొన్నారు.
వారికి అనేక సందర్భాల్లో గతంలో కూడా మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది. ఎవరో చెప్పినటువంటి విషయాల్ని వారు కాస్త అవగాహన చేసుకొని నా మీద ఆరోపణలు చేస్తే బాగుంటుంది అనేటువంటిది అనేక సందర్భాల్లో చెప్పా. అన్నీ కూడా ఏది కూడా ఆధారాలు లేనటువంటి ఆరోపణలు, ఎక్కడా కూడా వాస్తవం అనేటువంటిది లేదు. అదే ఈ రాష్ట్ర ప్రజలకి, ప్రాంత ప్రజలకి, ముఖ్యంగా అనకాపల్లి నియోజకవర్గ ప్రజలకి, విశాఖపట్నం జిల్లా ప్రజలందరికీ కూడా నా గురించి, నా కుటుంబం గురించి, అందరి గురించి తెలుసు. ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా, పక్కన ఉన్నటువంటి వారు ఎన్ని ఆరోపణలు చేయాలని చెప్పి చూసినా అవన్నీ కూడా ప్రజలు అంగీకరించేటువంటి పరిస్థితి ఉండదు అనేటువంటి తెలియజేస్తాం.